అలుపెరగని కష్టం నీది, కాని ఫలితం మాత్రం శూన్యం. ఎంత చదివినా పరీక్ష సమయానికి గుర్తురాదు. నాలుగు ముక్కలు మాట్లాడదామంటే గొంతు పెడలదు. ఈ బాధ మీలోనూ ఉందా? అయితే వినండి, మీ మాట శాసనమయ్యే రోజొచ్చింది. మీరేం చెప్పినా లోకం తలొగ్గి వినే అద్భుత ఘడియ ఆసన్నమైంది. దానికి కావాల్సింది గంటల తరబడి పూజలు కాదు, మీ రోజువారీ జీవితంలో కేవలం రెండే రెండు నిమిషాలు. సాక్షాత్తు ఆ రాజశ్యామల అమ్మవారు కొలువయుండే అక్షరశక్తి ఇదే. అదే శ్యామలా నవరత్నమాలికా స్తోత్రం. ఎవరైతే నిష్ఠగా ఈ స్తోత్రాన్ని పఠిస్తారో వారి నాలుకపై అమ్మవారు నాట్యం చేస్తుంది. దానినే వాక్సిద్ధి అంటారు. అప్పుడు మీ మాట సాదాసీదా మాటగా ఉండదు, ఒక మంత్రంలా మారుతుంది. ఎదుటివారిని ఇట్టే ఆకర్షించే వాగీశ్వరులు మీరే అవుతారు. ముఖ్యంగా పుస్తకాలతో కుస్తీపట్టే విద్యార్థులకు, ఇంటర్వ్యూలంటే భయపడేవారికి ఇది ఒక వజ్రాయుధం. ఈ స్తోత్ర పఠనం వల్ల మెదడులోని నరాలు ఉత్తేజితమై జ్ఞాపకశక్తి అమోఘంగా పెరుగుతుంది. మీలోని భయం పోయి సభలోనైనా ఇంటర్వ్యూలోనైనా ధైర్యంగా, స్పష్టంగా మాట్లాడే శక్తి మీ సొంతమవుతుంది. విజయలక్ష్మి మీ ఇంటి తలుపు తడుపుతుంది. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, తరాలనాటి విజ్ఞానం. ఈ స్తోత్రంలోని ఒక్కో అక్షరం వెనుక శబ్దతరంగాల రహస్యం దాగి ఉంది. ఆ శబ్దాలు మన మెదడులోని వాక్కేంద్రాన్ని మేల్కొల్పుతాయి. ఆలోచనాశక్తిని పెంచి క్లిష్ట సమయంలో కూడా సరైన నిర్ణయం తీసుకునేలా మన బుద్ధిని వికసింపచేస్తాయి. అమ్మవారి నీలిమేఘ శ్యామల వర్ణం మనసులోని అలజడిని తగ్గించి అఖండమైన ప్రశాంతతను ఇస్తుంది. కాని ఒక్క విషయం గుర్తుంచుకోండి, అమ్మ దయ కావాలంటే అంతరంగం స్వచ్ఛంగా ఉండాలి. మనసులో విషం పెట్టుకుని పెదవులపై తీపి ఉంటే అమ్మ కరుణించదు. అసూయ, ద్వేషం, అబద్ధం ఈ మూడింటికి దూరంగా ఉండాలి. తోటివారిని బాధపెట్టకుండా స్వచ్ఛమైన మనస్సుతో ఈ స్తోత్రాన్ని పఠించాలి. రోజుకి 24 గంటల్లో మీ తలరాతను మార్చుకోవడానికి కేవలం 2 నిమిషాలు కేటాయించలేరా? ఈరోజే ప్రారంభించండి. శ్యామలా నవరత్నమాలికా స్తోత్రం పఠించండి. మీ జీవితంలో వచ్చే అద్భుతమైన మార్పును మీరే చూస్తారు.
ఓంకార పంజరశుకీం ఉపనిషదుద్యానకేలికలకంఠీం ఆగమ విపినమయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం. దయమానదీర్ఘనయనాం దేశికరూపేణ దర్శితాభ్యుదయాం వామకుచ విహ్వలాంగీం చింతయేహం త్వాం మహేశప్రణయినీం. హ్రీంకారనగరహంసీం హిమగిరిసుతకీర్తిముక్తాలతాంసీం హ్రీంకారమధ్యహరణీం హ్రీంకారమనోహరాం భజే గిరిజాం. కేదారే మహసి ముదే స్వాత్మభిరూపాం నమామి మీనాక్షీం.
వామేశభావలుబ్ధాం వేదవధూం వేదమాతరం ఆర్యాం. వికచకమలపత్రాక్షీం వివిధవిభూషానుమేయరూపామారాం మందస్మితముఖకమలాం మాతంగకన్యాం హృది భావయే.
నాద బ్రహ్మమయీం త్వాం నానాలంకార శోభమానాంగీం నారాయణ హృదయస్థాం నానాథూం నాపితైర్నమామి. ముక్తాహార లసాంగీం ముద్గర హస్తాం ముకుంద సహోదరీం మూల ప్రకృతిరూపాం మూర్ధ్న్యస్థాం ముగ్ధభావాం భజే. శ్యామలాం శుద్ధదంతాం శంకరీం శంభు మోహినీం సదా శివ కుటుంబినీం సకల కామదుఘాం భజే. చందన చర్చితగాత్రీం చంద్రకళాశేఖరాం మహేశానీం సర్వమంత్ర స్వరూపాం సర్వేంత్రమయీం నమామి. ఫలశ్రుతి: ఇదం స్తోత్రం మహాపుణ్యం శ్యామలాయాః ప్రకీర్తితం యః పఠేత్ ప్రాతరుత్థాయ తస్య సిద్ధిర్భవిష్యతి.